Telangana cabinet సమావేశం ఈ నెల ఐదున జరగనుంది. ఈ సమావేశంలో కీలక అంశాలు చర్చించనున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో నిన్న పలువురు మంత్రులతో సమావేశమైన సీఎం రేవంత్ ఐదున కేబినెట్ నిర్వహించాలని నిర్ణయించారు. రాష్ట్ర అవతరణ వేడుకలు, ఇందిరమ్మ ఇళ్లు, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్ధత, రాజీవ్ యువ వికాసంపై మంత్రులు సీఎంకు నివేదిక అందించారు. దీంతో వీటిపై సీఎం రేవంత్ మంత్రులతో చర్చించారు. మే ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో జిల్లాలో పర్యటించిన మంత్రులు ఈ నాలుగు అంశాలపై అధికారులతో సమీక్షలు నిర్వహించారు. అవతరణ దినోత్సవ వేడుకల ఏర్పాట్లతో పాటు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల తుది జాబితాలు, రెవెన్యూ సదస్సుల నిర్వహణ ఏర్పాట్లపై జిల్లాల వారీగా తయారు చేసిన నివేదికలపై సమావేశంలో వివరించారు. రాజీవ్ యువ వికాసానికి ఊహించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయని, అయితే అనర్హులకు యువ వికాసం అందకుండా చూడాలంటూ పెద్ద ఎత్తున ఫిర్యాదులు కూడా వచ్చాయని మంత్రులు సీఎం రేవంత్ దృష్టికి తీసుకెళ్లారు. రాజీవ్ యువ వికాసం స్కీమ్కు పెద్ద సంఖ్యలో వచ్చిన దరఖాస్తుల స్క్రీనింగ్ ప్రక్రియ కొనసాగుతోందని మంత్రులు వివరించారు. దీంతో స్క్రీనింగ్ పూర్తిస్థాయి పరిశీలన తర్వాతే అర్హుల జాబితాను ప్రకటించాలని నిర్ణయించారు. మరింత లోతుగా విశ్లేషించి లబ్ధిదారులను గుర్తించాలని నిర్ణయించారు. ఒక్క అనర్హుడికి కూడా రాజీవ్ యువ వికాసం ద్వారా లబ్ధి చేకూరవద్దన్నారు. ఈ అంశంపై కేబినెట్లోనూ చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ఇక రాష్ట్రంలోని ఉద్యోగుల సమస్యలపై నియమించిన కమిటీకి సంబంధించి అధికారులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ఇప్పటికే నివేదిక అందించారు. ఆ నివేదికపై భట్టి విక్రమార్క సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రులకు వివరించారు. దీనిపై కేబినెట్లో చర్చించి సమస్యల పరిష్కారంపై ఎలా ముందుకెళ్లాలో నిర్ణయం తీసుకోనున్నారు. ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించేలా చర్యలు తీసుకున్నందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని మంత్రులు అభినందించారు.